రాష్ట్రంలో తరచూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు తమ అధినాయకుడు ఆదేశానుసారం రెట్టలు మడిచి పత్రికా విలేకరుల మీద, తెలుగుదేశం నాయకుల మీద దాడులు చేస్తున్నారు. మొన్న మీటింగ్లో సిద్ధం సభలో చెప్పాడు కార్యకర్తలకి, రెట్లు మడవండి, తీయండి అని చెప్పి. ఎప్పుడైతే నాయకుడు ఆ విధంగా చెప్పాడో కింది స్థాయిలో కార్యకర్తలు దారుణంగా రెచ్చిపోతున్నారు. మొట్టమొదట ఆంధ్రజ్యోతి విలేకరి మీద దాడి చేసి, ఆ తర్వాత నిన్న ఈనాడు ఆఫీస్ మీదనే దాడి చేసి, కర్నూలు జిల్లాలో శ్రీదేవి ఎమ్మెల్యే గారు పార్టిసిపేట్ చేసినటువంటి సభలో మళ్లీ అక్కడ విలేకరి మీద దాడి చేయడం, ఈ విధంగా బరి తెగించిపోయి తీవ్ర నిరాశ నిస్పృహకు లోనైనటువంటి కార్యకర్తలు దారుణంగా ఈరోజు హింసకు పాల్పడుతున్నారు. ప్రకాశం జిల్లాలో రాష్ట్ర తెలుగు రైతు అధ్యక్షుడు మర్రెడ్డి మీద, ఆయన మీద హత్యాయత్నం చేశారు. ఈ విధంగా బరి తెగించి హత్యాయత్నం చేయడం, ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే పత్రికా విలేకరుల మీద దాడి చేయడం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య విఘాతం కలుగుతా ఉంది. అందుకే మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కేంద్రం జోక్యం చేసుకోవాలా. కేంద్రం జోక్యం చేసుకుని శాంతి భద్రతలు వైఫల్యం చెందిన దృష్ట్యా ఇక్కడ వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే పోలీసులు చేష్టలు చూస్తున్నారు. పోలీసుల సమక్షంలోనే దాడులు జరుగుతూ ఉంటే వాళ్ళు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తి ఒక లొకేషన్ షేర్ చేస్తాడు, నేను మాజీ శాసనసభ్యుడు విశ్వేశ్వరరెడ్డి ఇంట్లో ఉన్నాను, వచ్చి నన్ను పట్టుకోండి చేతనైతే చూద్దామని. ఈ విధంగా నిందితులు బరి తెగించి అధికార అండతో రాజ్యాంగేతర శక్తిగా వ్యవహరిస్తూ వ్యవస్థలను మేనేజ్ చేస్తూ ఇక్కడ అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైన దృష్ట్యా వెంటనే కేంద్రం జోక్యం చేసుకోవాలా, శాంతి భద్రతల వైఫల్యం దృష్ట్యా రాష్ట్రపతి పాలన విధించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.